తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్పోర్ట్స్ పాలసీలో ఇంక్లూజివ్ స్పోర్ట్స్ పాలసీ అనే దానికి మేము చాలా కృతజ్ఞతలుగా ఉన్నాం. మాకు చాలా సంతోషకరమైన విషయం. కాకపోతే దానిలో కొన్ని విధాలుగా మనం చూసినట్టయితే పారా క్రీడాకారులకు ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వాల ద్వారా కావచ్చు, గత సంవత్సరాల్లో మాకు ఎలాంటి లబ్ధి జరగలేదు కాబట్టి మేము వెనుకబడిపోయి ఉన్నాం. ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే పారా రెసిడెన్షియల్ స్కూల్ అనేది స్టార్ట్ చేయాల్సిందిగా, మాకు ఒక ఇండోర్ స్టేడియం కట్టియాల్సిందిగా, పారా రెసిడెన్షియల్ స్కూల్ రన్ చేయాల్సిందిగా మేము గవర్నమెంట్ను ప్రత్యేకంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇంతవరకు సపరేట్ కోచెస్ కానీ మాకంటే ఐడెంటిఫికేషన్ చేయడానికి లేదు. Para sports association of Telangana ఒకటే పారా క్రీడాకారుల కోసం పనిచేస్తుంది. దాన్ని అనుసంధానం చేస్తూ పారా క్రీడాకారుల అసోసియేషన్ ఆఫ్ తెలంగాణకు సపరేట్ బడ్జెట్ అలొకేషన్ చేస్తే ఖచ్చితంగా ఇక పారా క్రీడాకారులు జీవన్జీ, దీప్తి లాంటి వజ్రాలు, రత్నాలు మనకు బయటికి రానికి అవకాశం ఉంటుంది. మన రాష్ట్రానికి మంచి పేరు రానికి కూడా అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా క్యాంపులు కండక్ట్ చేయడం కానీ, పారా క్రీడాకారులను చిన్న చూపు లేకుండా వాళ్ళకి అవార్డు, రివార్డు, బ్రాండ్ అంబాసిడర్లుగా ఎలక్షన్లో కావచ్చు, యాంటీ డ్రగ్ కావచ్చు, ఇలాంటి వాటిలో పారా క్రీడాకారులను ఇన్వాల్వ్ చేయాలని పారా స్పోర్ట్స్ తరపున, para sports association of Telangana తరపున మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రెసిడెన్షియల్ స్కూల్ అయితే కావాలి సార్ మాకు. అదేవిధంగా స్పోర్ట్స్ పాలసీలో ఉన్న ప్రతిదీ కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. యూత్ ఏషియన్ గేమ్స్ అనే దాంట్లో ఒక దాంట్లో పారా యూత్ ఏషియన్ గేమ్స్ అనేది యాడ్ చేయలేదు, అది కూడా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.